నెల్లూరు నగరంలోని స్థానిక బీవీనగర్ గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. అందులో భాగంగా గత 28 సంవత్సరాల నుండి కొనసాగిస్తూ ఈ సంవత్సరం ప్రత్యేకంగా Medicover, Vasan Eye Care, Pinakini Lions Club సంయుక్తంగా ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వైద్య శిబిరం నందు బిపి, షుగర్ పరీక్షలు, కంటి పరీక్షలు ఉచితంగా ఏర్పాటు చేశారు. ఈ మెడికల్ క్యాంపు నందు సుమారు 100 మంది స్థానికులు సద్వినియోగం చేసుకున్నట్లు పినాకిని లయన్స్ క్లబ్ సీనియర్ మెంబర్, బీబీనగర్ గణేష్ మిత్రమండలి కార్యనిర్వాహకులు కైకువల్లి కుమార్ తెలిపారు. కార్యక్రమంలో గణపతి ఉత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీరామ కళ్యాణం మహోత్సవాన్ని కూడా జంటలతో ఏర్పాటు చేయడం జరిగింది. అనంతరం మధ్యాహ్నమన్న దాన కార్యక్రమాన్ని సుమారు 400 మందికి ఏర్పరిచారు. ఈ కార్యక్రమంలో పినాకిని Lions Club president, secretary Vishwanath, treasurer, Bibinagar Ganesh మిత్రమండలి సభ్యులు, స్థానికులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
నెల్లూరు పినాకిని లయన్స్ క్లబ్ మరియు వాసన్ I care మరియు మెడికవర్ సంయుక్తంగా ఈరోజు బీవీ నగర్లోని గణేష్ మిత్రమండలి వారి 29వ వార్షికోత్సవం సందర్భంగా ఈరోజు ఇక్కడ ఫ్రీ I camp మరియు ఫ్రీ బీపీ, షుగర్ ఇక్కడ టెస్ట్ చేయబడుతుంది. ఉచితంగా టెస్ట్ చేస్తున్నాము. 29 సంవత్సరాలుగా వీరు ఇక్కడ వినాయక చవితి చేస్తున్న సందర్భంగా ఈరోజు గుర్తింపుగా ప్రజలందరికీ మేలు కూరే విధంగా ఈ క్యాంప్ని ఏర్పాటు చేశారు. దీన్ని మన కైకపల్లి కుమార్ గారు అధ్యక్షతన జరుగుతుంది. మన లయన్స్ క్లబ్ సభ్యులు, సీనియర్ సభ్యులు వారందరికీ ఆ భగవంతుడు ఎల్లవేళలా ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ, లాంగ్ లివ్ లయనిజం.
నా పేరు లయన్స్ కుమార్. ఇక్కడ గత 29 సంవత్సరాలుగా వినాయక చవితి చేస్తున్నాము. గణేష్ మిత్ర మండలి మేము 29వ సంవత్సరం గాను ఇక్కడ I camp, blood, sugar, BP అన్నీ చేసాము. ఈ 29వ సంవత్సరం కోసరంగా చేసాము.
వాసన
వాసని I care, Medicover వాళ్ళ ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో జరిపాము. వాళ్ళకందరికీ ధన్యవాదాలు. ఉచితంగా చేశారు. వాళ్ళకి వెరీ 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 thanks.
ప్రత్యేకంగా మీరు ఈ వినాయక చవితి ఉత్సవాలలో భాగంగా అందరూ వేరే వేరే కార్యక్రమాలు పెడతారు. ఇటువంటి బ్లడ్ క్యాంప్స్కి అయితే ఏమి, హెల్త్ క్యాంప్స్ ఏమైతే ఏమిటి, ఇది ఓన్ థాటా లేకపోతే మేము ఎవరైనా అనుసరించి మీరు చేయడం జరిగిందా?
మేము ఏంటంటే ఈరోజు ప్రతి సంవత్సరం ఏదో ఒక ప్రోగ్రాం చేస్తాం. ఈరోజు శ్రీరామనవమి కళ్యాణం చేస్తున్నాం. దానివల్ల అందరూ జనాలు వస్తున్నారు కాబట్టి ఈ మెడిక్ చేయిస్తే అందరికీ బాగుంటుంది అనేసి ఆలోచనతో మేము కొత్తగా ఆలోచన చేసాము. అందరికీ బాగుండాలని కదా, అందరూ బాగుంటే అందరూ మనం బాగుండాలని కోరుకుంటున్నాం.
Thank you.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.